ICC champion ట్రోఫీలో అదరగొడుతున్న టీమిండియాకు ఒక గుడ్ న్యూస్ అందింది. ఈ మెగా టోర్నీలో తొలి రెండు మ్యాచ్ల్లో దూరమైన భారత్ బౌలింగ్ కోచ్ mornemorkel జట్టులోకి చేరాడు. కాగా ఈ మెగా టోర్నీ ప్రారంభానికి ముందు మార్కెల్ తన వ్యక్తిగత కారణాల రీత్యా స్వదేశానికి వెళ్లాడు. ఈ విషయాన్ని బంగ్లాతో మ్యాచ్కు ముందే ప్రీ మ్యాచ్ కాన్ఫరెన్స్లో భారత్ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ వెల్లడించారు. మొదటి రెండు మ్యాచ్ల్లో భారత్ బౌలింగ్ కోచ్ లేకుండానే బరిలోకి దిగింది. తన తండ్రి మరణించాడు అని దక్షిణాఫ్రికాకు వెళ్లిన మార్కెల్ దాదాపు వారం రోజుల తర్వాత తిరిగి దుబాయ్కి చేరుకున్నాడు. న్యూజిలాండ్తో మ్యాచ్కు ముందు అతను రావడం భారత్కు గుడ్ న్యూస్ అనుకోవాలి. అతను రాకతో భారత్ పేస్ బౌలర్లు చెమటోడుస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. 40 ఏళ్ల మార్కెల్ గత ఏడాది సెప్టెంబర్లో భారత్ పేస్ బౌలింగ్ కోచ్గా బాధ్యతలు చేపట్టాడు. మార్కెల్ పేస్ బౌలింగ్ కోచ్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత భారత్ పేస్ బౌలింగ్ మరింత పటిష్టంగా మారింది. ఇక మార్చి 2న తన చివరి లీగ్ మ్యాచ్ న్యూజిలాండ్తో తలపడుతుంది. ఇప్పటికీ ఈ రెండు జట్లు తమ సెమీస్ బెర్త్ను కన్ఫర్మ్ చేసుకున్నాయి. అయితే ఈ మ్యాచ్ తర్వాత మార్చి 4, 5 తేదీల్లో సెమీఫైనల్ మ్యాచ్లు ఉండగా ఇక భారత్ ఏ జట్టుతో తలపడుతుందో చూడాలి.